జగన్ గారు పదే పదే చెప్తున్నారు.
అన్నము ఆకలితో ఉన్నవాడికి
బాపూజీ గారి నుంచి చదువుతుంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారు నవయుగ బాపూజీ.
హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? గత 4 రోజుల నుంచి గుంటూరు, విజయవాడని కుదిపేస్తున్న వర్షాల గురించి అందరికీ తెలిసిందే. 125 సంవత్సరాల చరిత్రలో అతి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. భారీ వర్షాలు ఇక్కడ మాత్రమే నమోదైతే పర్వాలేదు, ఎంతో కొంత బయటపడగలిగే వాళ్ళం. కానీ మనకు ఎగువనున్న తెలంగాణలో కూడా అదే స్థాయిలో వర్షాలు కురవడం, ఆ పైనున్న మహారాష్ట్రలో కూడా ఓ మోస్తరు వర్షాలతో భారీ వరద రావడంతోనే ఇప్పుడు విజయవాడ ప్రాంతం ఈ మాత్రం వరదతో అల్లల్లాడిపోతుంది. కేవలంగా పైనుంచి వస్తున్న వరదతో ఒక్కసారిగా అకస్మాత్తుగా నీటిని విడుదల చేయాల్సి రావడం, అందున గత 5 సంవత్సరాల పాలకుల నిర్లక్ష్యం, అంటే ఇటు కాల్వలు కావచ్చు, నదులు, వాగులు, వంకలు ఎలాంటి మరమ్మతులు చేపట్టకపోవడమే ఈరోజు విజయవాడలో ఈ వరద విలయం ఈ స్థాయిలో ఉండడానికి మరో కారణం. గత 4 రోజుల నుంచి ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తున్న తీరైతే నిజంగా సర్వత్రా అభినందనీయమనే చెప్పాలి. ఎవరికి తోచినంత వారు సహాయం చేస్తూనే ఉన్నారు. మరోవైపు కేంద్రం నుంచి సహాయం కోరి అక్కడి నుంచి నావీ హెలికాప్టర్స్ కావచ్చు, అలాగే ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కావచ్చు, వీళ్ళందరినీ కూడా రంగంలోకి దింపుతున్న పరిస్థితి. మరోవైపు ముఖ్యమంత్రి గత 3 రోజులుగా నిద్రాహారాలు మానుకొని ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ ఆయన ఇస్తున్న భరోసా మాత్రం నెవ్వర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అని చెప్పాలి. ఇంత వయసులో కూడా ఎవరైనా వరదను చూస్తే ఆయన ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూర్చొని ప్రభుత్వ యంత్రాంగంతో పనిచేయిస్తే సరిపోతుంది. కానీ చంద్రబాబు నాయుడు ఏ విపత్తు వచ్చినా, ఎలాంటి వరదలు వచ్చినా కూడా అధికారంలో ఉన్నప్పుడే కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయన అదే తీరులో స్పందించారు. ఇవాళ అధికారంలో ఉండడం, ఇంత స్థాయిలో విపత్తు రావడం ఆయన ఎంతగా కలిచివేసిందో ఆయన 3 రోజుల నుంచి తిరుగుతున్న తీరు చూస్తుంటేనే తెలుస్తుంది. ప్రజలకి ఒక ముఖ్యమంత్రిగా ముందుండి తాను భరోసా ఇస్తే ఆ వరద ప్రభావిత ప్రాంతాల్లో చిక్కుకున్న ప్రజల దగ్గరికి నేరుగా వెళ్ళి తానున్నాను అని అభయం ఇస్తే కొంతైనా వాళ్ళకి మానసిక ధైర్యం కలుగుతుందని ఆయన అర్ధరాత్రులు కూడా ఆ బోట్లలో తిరుగుతూ వారందరికీ భరోసా కల్పిస్తున్న తీరు అందరూ అభినందించాల్సిందే. కానీ ఒక బ్యాచ్ మాత్రం రెడీగా ఉంటుంది, ఎప్పుడు బురద జల్లుదామా అంటే. మనం మంచి చేయకపోయినా పర్వాలేదు, ఎదుటోళ్ళు చేసే మంచిని మాత్రం మనం గుర్తించకూడదు. దాని మీద ఎప్పుడు బురద చల్లేస్తే మన సైకో ఆనందం బాగుపడిపోతుంది అనమాట. అంటే మన దాన్ని ఏమంటారు, సైకో ఆనందం అని చెప్పాను కదా, అది అంటే వాళ్ళ ఆత్మ సంతృప్తి చెందిద్ది అనమాట. నిన్న విజయవాడలో జగన్ పర్యటన తీరు కూడా అలానే ఉంది.
ఎప్పుడో తెలుగుదేశం హయాంలో 167 కోట్లతో సగం మేర పూర్తయిన రిటైనింగ్ వాల్ని ఈయనే ఫౌండేషన్ స్టోన్ వేసేసి ఈయనే కంప్లీట్ చేసినట్టు ఈయనిచ్చిన బిల్డప్ మాత్రం నిజంగా నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. దానికి తోడు ఈయనతో పనిచేసే అసమర్థగా దానికి తోడు ఈయనతో పాటు పనిచేసిన కొంతమంది అసమర్థ మంత్రుల వ్యాఖ్యలు కూడా అలానే ఉన్నాయి. వాళ్ళు చేసే ట్వీట్లు, వాళ్ళు పెట్టుకునే ఫోటోలు కూడా అలానే ఉన్నాయి. ఎందుకు అంటున్నానంటే ఎప్పుడో 2019లో దిగిన ఫోటోని వాళ్ళు పోస్ట్ చేసుకుంటారు. అప్పటికి వీళ్ళు అధికారంలోకి వచ్చింది లేదు, చచ్చింది లేదు. అప్పటికే రిటైనింగ్ వాళ్ళు ఎంత పూర్తయిందో వాళ్ళ ఫోటో ద్వారా వాళ్ళే చెప్తారు. మళ్ళీ వీళ్ళే ఫౌండేషన్ స్టోన్ ప్లే చేసి ఆ కరకట్ట వేసేసి ఇప్పుడు అసలు ఆ కరకట్ట వల్లే విజయవాడ ప్రాంతం సగం రక్షించబడింది, దానికి కారణం ఈయనే అని చెప్పి చెప్పేసుకుంటాడు. వాస్తవానికి తెలుగుదేశం హయాంలోనే అది చాలా వరకు పూర్తయింది. కొంతమేర బ్యాలెన్స్ ఉంటే మాత్రమే దాన్ని పూర్తి చేశారు. అదైపోతే కనీసం తన క్యాడర్కి కూడా ఇంత వరద వచ్చింది, ఇంత విలయం వచ్చింది, ఒక నాయకుడు ఎలాంటి భరోసా ఇవ్వాలి, అలాంటిది ఏమీ లేకుండా పైగా క్యాడర్ని రెచ్చగొట్టే విధానం అన్నమాట. ఇలాంటి అంటే ఈ సోషల్ మీడియా వేదికగా చేసే అవాస్తవ ప్రచారాలు అయితే ఇక అసలు మరీ చూడలేని, భరించలేని స్థాయిలో ఉన్నాయన్నమాట. ఏదో ఇక మొత్తం ఇదైపోతుంది, అంతా ప్రభుత్వ యంత్రాంగ వైఫల్యమే అన్నట్లు చెప్తున్నారు. దీనికి కారణం ఎవరు? గత 5 ఏళ్లలో మీరేదైనా నదులకు కానీ, కాల్వలకు కానీ, వాగులకు కానీ పూడికలు తీసిన దాఖలాలు ఉన్నాయా? శుభ్రం చేసిన దాఖలాలు అసలు ఎక్కడైనా ఉన్నాయా? వాటి మరమ్మతులకి ఏ స్థాయిలో మీరు నిధులు విడుదల చేశారు చెప్పండి? ఏమీ విడుదల చేయకుండా, ఎలాంటి చర్యలు చేపట్టకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లే ప్రయత్నం అన్నమాట ఇదంతా. కనీసం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని, అదొక పార్టీ, దానికి కొంతమంది కార్యకర్తలు ఉన్నారని చెప్పుకుంటారు కదా, వాళ్ళకి కనీసం ఒక ఆదేశం, ఇంతటి విపత్తు వచ్చింది, విజయవాడ విలవిల్లాడిపోతోంది, మీరు వెళ్ళి సహాయక చర్యలకు చెయ్యండి, కనీసం మీరు డబ్బులు పంచకపోతే పంచకపోయి చచ్చారు, ఒక ఆహార పొట్లం ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, కనీసం స్వచ్ఛందంగా వెళ్ళి వరదల్లో చిక్కుకున్న వాళ్ళకి సహాయం చేయండి, ప్రభుత్వం అందజేస్తున్న ఆహారాన్ని వెళ్ళలేని చోట్లకి ఎవరు ఎన్ని అవస్థలు పడుతున్నారో చూడండి అని చెప్పి క్యాడర్ని అప్రమత్తం చేసి చేయాల్సింది పోయి ఇలాంటి చర్యలకు పూనుకుంటున్నారనమాట. సో ఇలాంటివన్నీ చేసి వాళ్ళేం సాధించాలనుకుంటున్నారో వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. ఎందుకంటే గత ఎన్నికల్లో దెబ్బతిన్నా కూడా వాళ్ళకి బుద్ధి రాకపోతే ఇంకెవ్వరూ ఏమీ చేయలేరు.